హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో ఈ నెల 27న నిర్వహించనున్న బీఆర్ఎస్ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ కోరారు. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో ఆయన విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. సభకు వచ్చే వారి కోసం గ్రామస్థాయిలో ఏర్పాటు చేయాలని చెప్పారు. తొలుత సభా పోస్టర్లను ఆవిష్కరించారు. కానీ కని విని ఎరగని రీతిలో ఈ సభ జరగనుందని అన్నారు. సమావేశంలో పార్టీ మండల అధ్యక్షులు తాళ్లపల్లి శేఖర్ గౌడ్, రామంచ గోపాల్ రెడ్డి, గోపు ఈశ్వర్రెడ్డి, పున్నం మల్లయ్య, గుర్రం కిరణ్ గౌడ్, పిండి సందీపు రెడ్డి, సంపత్ రెడ్డి, నామాల శ్రీను, ఎరుకల శ్రీనివాస్ గౌడ్ తదితరులు ఉన్నారు.
నాయకత్వం brs party రజతోత్సవ మహాసభ.
రసమయ్య గారి నాయకత్వం.
వజ్రోత్సవ సభ ఎల్కతుర్తి వరంగల్ జిల్లాలో చాలా ఘనంగా 27వ తారీఖు రోజున నిర్వహిస్తున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఈ రజతోత్సవ సభకు మానకొండ నియోజకవర్గం నుంచి సుమారుగా ఒక 10,000 మందిని సమీకరించాలన్నటువంటి నిర్ణయంతో, గౌరవ కేసీఆర్ గారి నిర్ణయంతో, కేటీఆర్ గారి ఆదేశానుసారము ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగినది. ఇక్కడ నుంచి మాకు 10,000 పార్టీ పరంగా నిర్ణయం జరిగినప్పటికీ కూడా చాలామంది ఇలా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఇలా వేలాదిగా వందలాదిగా తరలి రావడానికి కోసం చాలా ఆసక్తి చూపుతున్నందుకు నిజంగా మాకు చాలా సంతోషంగా ఉన్నది. చాలామంది అనుకుంటా ఉన్నారు, ఎందుకంటే brs party అనేది ఒక రాజకీయం కోసమే పుట్టినటువంటి రాజకీయ పార్టీ కాదు. brs party అంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ. brs party అంటే మా కుటుంబ పార్టీ. కాబట్టి 25 సంవత్సరాల ఈ రజతోత్సవ సభకు మేమందరం వస్తామని చెప్పేసి చాలామంది చెప్తా ఉన్నారు. కొంతమంది అయితే ఎట్లా పోవాలి, ఏ విధంగా పోవాలని ఆ రోజు ప్రతి గ్రామంలో కూడా మా గులాబీ జెండా, మా యొక్క పార్టీ జెండాను ఎగురవేసి అక్కడ నుంచి మా బస్సులు కానీ మా వాళ్ళు కానీ కార్యకర్తలు కానీ అక్కడ నుంచి ప్రారంభం అవుతూ ఉన్నారు. ఆ రోజు నాకు తెలిసి మానకొండూరు మండలం నుంచి 12 గంటలకు బయలుదేరే విధంగా సభా ప్రాంగణానికి ఒక 3 గంటల వరకే చేరుకునే విధంగా మేమంతా కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటున్నాము. ఎందుకంటే సాయంత్రము 4-5 అయిందంటే నాకు తెలిసి ఎలకతుర్తి నుంచి మానకొండూరు దాకా కూడా మొత్తము బస్సులన్నీ ఒకదాని దగ్గర ట్రాఫిక్ అయిపోతుండొచ్చు. అంటే చీమల దారలాగా సమ్మక్క సారక్క జాతరలాగా వాతావరణం కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఇక్కడ నుంచి ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ వాళ్ళు కానీ, అటు నుంచి సగం కరీంనగర్ వాళ్ళు కానీ ఇదంతా కూడా ఇదే రూట్లో రావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి నాకు తెలిసి ఒక మహాకుంభమేళలాగా అక్కడ నుంచి ఇక్కడి వరకు కూడా మొత్తం రోడ్లన్నీ బ్లాక్ అయ్యే పరిస్థితులు ఉన్నది. కాబట్టి మా వాళ్ళని అందరినీ కూడా నియోజకవర్గాన్ని మానకొండూరు అని మాకు ఎందుకంటే బెజ్జంకి, గన్నేరువరం కొంత భాగం, ఇల్లంతకుంట హుస్నాబాద్ నుంచి ఎల్కతుర్తి చేరుకుంటా ఉంటున్నారు. ఇక్కడ నుంచి తిమ్మాపూరు, మానకొండూరు, గన్నేరువరం కొంత భాగము, అలాగే కేశవపట్నం మాత్రమే ఈ రూట్ల హుజరాబాద్ నుంచి ఎల్కతుర్తి రావడానికి కోసం వాళ్ళకి ఏర్పాటు చేయడం కూడా జరిగినది. కాబట్టి అందరు కూడా జాగ్రత్తగా తరలి రావాల్సిందిగా మీ ద్వారా అందరు కూడా మా కార్యకర్తలు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా దానికి సంబంధించినటువంటి పోస్టర్ను కూడా రిలీజ్ చేస్తాం.